శ్రీ రమణ భాషణములు. వేలూరు ఉర్హీ కాలేజీలో తెలుగు పండితులు శ్రీ రంగాచారి నిష్కామ కర్మ విషయం అడిగారు. భగవాన్ బదులు ఇవ్వలేదు. తర్వాత కాసేపటికి భగవాన్ కొండపైకి వెళ్లారు. వారిని అనుసరించి వెళ్ళిన వారిలో ఆ పండితులు కూడా ఉన్నారు. దారిలో ఒక ముళ్ళకర్ర కనపడింది. భగవాన్ దానిని తీసుకున్నారు. అక్కడే కూర్చొని తీరిగ్గా దాన్ని నున్నగా చెక్కడం మొదలుపెట్టారు. ముళ్ళన్నీ తీసేసి బుడుపులన్నీ సాప్ చేసి అచట పడి ఉన్న ఎండిన ముదురాకులతో రుద్ది నున్నగా మెరుగుపెట్టారు. అంతా అయ్యేటప్పటికి సాయంకాలం సుమారు ఆరు గంటలయ్యింది. ఒక ముళ్ళకర్ర అంత నున్నగా తలుక్కుమనడం చూసి అందరూ ముగ్ధులయ్యారు. వారందరూ కదిలి వెడుతుంటే దారిలో ఒక గొల్ల పిల్లవాడు ఎదురయ్యాడు. వాడు తన కర్రను పోగొట్టుకొని విచారిస్తున్నాడు. అప్పుడే శ్రీ భగవాన్ తన చేతిలో నిగనిగలాడుతున్న ఆ కొత్త కర్రనిచ్చి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ పండితులు అన్నాడు, నా ప్రశ్నకి ఇంతకన్నా మంచి సమాధానం ఉంటుందా అని.